కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్న నేపథ్యంలో ప్రభుత్వానికి వైసీపీ నుంచి నిరసన సెగ తగిలింది. ఎన్నికల్లో నాయకులు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా జూన్ నాలుగో తేదీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎన్నుపోటు దినం ప్రకటించి నిరసన కార్యక్రమం చేపట్టారు. అయితే కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ప్రభుత్వం తరపున పోలీసులు పలు రకాల ప్రయత్నాలు చేశారు. అయినా వైసీపీ నాయకులు ఏమాత్రం తగ్గలేదు. మాజీ మంత్రి, గుంటూరు జిల్లా వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు సిద్ధార్థ నగర్లోని తన నివాసం నుంచి భారీ సంఖ్యలో కార్యకర్తలతో ర్యాలీగా కలెక్టరేట్కు బయలుదేరగా అడుగడుగునా అడ్డుకునేందుకు పట్టాభిపురం సిఐ వెంకటేశ్వర్లు ప్రయత్నం చేయడంతో వైసీపీ నేత అంబటి రాంబాబు, సిఐ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అయినా వైసీపీ నేత ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా ర్యాలీగా వెళ్లడం గమనార్హం. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం కేసులు పెట్టినా వైసీపీ నేతలు జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం అనే సంకేతాలు ఇచ్చారు అని చెప్పవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. అదే కాకుండా గతంలో వైసీపీ ఇచ్చిన పథకాలు యథావిధిగా కొనసాగిస్తూ మళ్ళీ సూపర్ సిక్స్ ఇస్తామని నాయకులు ఎన్నికల ప్రచారంలో చెప్పడంతో రాష్ట్ర ప్రజలు నమ్మి కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్ అమలు చేయడానికి నానా రకాలుగా మాటలు చెప్తున్నారు నాయకులు. పథకాలు మాత్రం ఇవ్వడం లేదు. దీంతో ఏడాది పాలనపై వైసీపీ ప్రభుత్వంపై కన్నెర చేసి వెన్నుపోటు దినంగా ప్రకటించి నిరసన కార్యక్రమం చేపట్టారు. అయితే ప్రభుత్వం మాత్రం నిరసన కార్యక్రమంలో ఎవరూ పాల్గొనరు, అనుకున్నంతగా సక్సెస్ కాదు అనుకున్నారు. అయితే వైసీపీ నాయకులు, కార్యకర్తలు నిరసన కార్యక్రమంలో భారీగా పాల్గొని విజయవంతం చేయడంతో ప్రభుత్వానికి ఊహించని విధంగా షాక్ తగిలింది అని చెప్పవచ్చు. నిరసన కార్యక్రమం జరిగిన విధానంపై ప్రభుత్వ పెద్దలు చర్చించుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఇందుకు కారణం ప్రభుత్వమే అని చెప్పవచ్చు. పథకాలు అమలు చేయలేదు కాబట్టే ప్రజల్లో వ్యతిరేకత ఉంది. దీనిని అనుకూలంగా మార్చుకోవడానికి వైసీపీ నాయకులు చేసిన ప్రయత్నం జయప్రదమైంది. దీంతో వైసీపీ కార్యకర్తల్లో ఉత్సాహం వచ్చింది. రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేపట్టడానికి వైసీపీ నాయకులు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారు. ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మాట్లాడుకోవాలి. ఆయన కూడా ఎన్నికల ప్రచారంలో గెలవాలని ఉద్దేశంతో వైసీపీ ప్రభుత్వంపై అనేక విమర్శలు చేసి ప్రజలకు హామీలు అమలు చేసే బాధ్యత నాది అన్నారు. అయితే పథకాలు అమలు జరగకపోయినా పవన్ కళ్యాణ్ ఏమాత్రం మాట్లాడడం లేదు. అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి ఆ చెడ్డ పేరు ఆయనకే వస్తుంది అనే ఆలోచనలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారేమో అనిపిస్తుంది. అందుకే జనసేన నేత ఏం మాట్లాడడం లేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా వైసీపీ చేపట్టిన వెన్నుపోటు దినం విజయవంతం కావడానికి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు అందకపోవడమే కారణంగా చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోగా ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రభుత్వానికి, నాయకులకు మరింత చెడ్డ పేరు వచ్చే అవకాశం లేకపోలేదు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం ఎంత ముఖ్యమో అలాగే ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం కూడా అంతే ముఖ్యమనే విషయాన్ని కూటమి నేతలు గుర్తించాల్సిన అవసరం ఉంది. లేదంటే నాయకులకు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటున్నారు.